కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం పడుతుండటంతో పలు కాలనీలు నీట మునిగాయి. మోకాలి లోతు వరకు వరద నీరు చేరడంతో స్థానికులు ఇబ్బందులు పడుతున్నారు. డ్రైనేజీ పొంగు పొర్లుతోంది. ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర మంచిర్యాల చౌరస్తా రోడ్డుపై వరద నీరు జామ్ కావడంతో వాహనదారులు ఇబ్బందులు పడ్డారు. కరీంనగర్లో వర్షాలకు సంబంధించి మరింత సమాచారం వెంకటేష్ అందిస్తారు.
వర్షాకాలంలో తొలిసారిగా కురిసిన భారీ వర్షం కరీంనగర్ జిల్లా కేంద్రాన్ని అతలాకుతలం చేసింది. కరీంనగర్ జిల్లాతో పాటు పలు చోట్ల వర్షాలు కురుస్తూ ఉన్నాయి. ఈ వర్షాలు రైతులకు ఆనందం కలిగిస్తూ ఉంటే నగరవాసులకు కావచ్చు, పట్టణవాసులకు కావచ్చు మాత్రం నరకం చూపిస్తుంది. చూడొచ్చు, మనం కరీంనగర్ ప్రభుత్వ ఆసుపత్రి ఎదురుగా మంచిర్యాల చౌరస్తా ఏరియాలో ఉన్నాం. ఇక్కడ ఉదయం కురిసిన భారీ వర్షానికి పెద్ద ఎత్తున కూడా నీళ్ళంతా జామ్ అయిపోయినాయి. రాకపోకలకు అంతరాయం కలిగింది. ఇక్కడ చాలా మంది వాహనదారులు కూడా ఈ నీళ్ళల్లో పడిపోయిన సిచ్యువేషన్ చూస్తూ ఉన్నాం. అక్కడి నుంచి వస్తున్న టూ వీలర్స్ చాలా ధైర్యం చేసి వస్తున్న పరిస్థితి ఉంది. అది మధ్యలో ఎక్కడ ఆగిపోతుందో కూడా అర్థం కాని పరిస్థితి. వాళ్ళైతే రేస్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఒక్కసారి ఆ సైలెన్సర్లకు కనుక నీళ్ళు పోతే అట్లా బండ్లు ఆగిపోవాల్సిందే. పెద్ద వెహికల్స్ అయితే వస్తున్నాయి కానీ చిన్న వెహికల్స్ ఏవి కూడా రావట్లేదు. ఇక్కడ ట్రాఫిక్ పోలీసులు కానీ వీళ్ళంతా ఎప్పటికప్పుడు కంట్రోల్ చేస్తూ ఉన్నప్పుడు కూడా వాహనదారులు ధైర్యం చేసి వస్తూ ఉన్నారు. ఇక్కడ ఒక కారు కూడా మధ్యలోనే ఆగిపోయి రోడ్డు పైన నిలిచిపోయింది. వీళ్ళందరినీ కూడా మాట్లాడిద్దాం. మనకు చాలా మంది వాహనదారులు ఉన్నారు. ఇక్కడ ఎట్లాంటి పరిస్థితి ఎదుర్కొంటున్నారు కూడా మాట్లాడిద్దాం. అమ్మ, ఎక్కడి నుంచి వస్తున్నారు మీరు? అంత
అలుగునూరు నుంచి వస్తున్నాం. ఫుల్ వర్షం వస్తుంది ఈరోజు, కానీ డ్యూటీకి రావాలనేసి వస్తున్నాం. కానీ ఇక్కడ ఫుల్ వాన, వర్షం వస్తుంది, ఘోరంగా నడవరాకుండా ఉంది రోడ్డు మొత్తం.
ఎక్కడెక్కడ ఉంది ఇట్లాంటి పరిస్థితి మీరు చూసిరా?
రామ్నగర్లో ఉంది, బస్ స్టాండ్ దగ్గర కూడా ఉంది ఇక్కడ.
ఇక్కడ ట్రాఫిక్ సిబ్బంది కూడా సార్ ఎప్పటి నుంచి సార్ ఇక్కడ కంట్రోల్ చేస్తున్నారు మీరు? ఎట్లా ఉంది పరిస్థితి?
మార్నింగ్ 6 నుండి కంట్రోల్ చేస్తాం. ఇక్కడ ఫుల్ వాటర్.
ఉదయం కూడా ఇట్లా ఉంది, కొంచెం ఇంకెక్కువ ఉండండి, ఇంకా ఎక్కువ ఉండే.
ఉదయం కొంచెం ఎక్కువ ఉండే, వెహికల్స్ మొత్తం జామ్ అయినాయి. అయినా మేము ట్రాఫిక్ అంతరాయం కాకుండా మేము చూసుకున్నాం.
ఇప్పుడు ఈ రూట్లో వచ్చే వాహనాలు ఏమన్నా వేరే రూట్ చూపెడుతున్నారా? ఇంకా
ఈ రూటే కానీ వన్ సైడ్ ఇచ్చుకుంటా మేము చేస్తున్నాం. ఇట్లా వర్షంలో ఇట్లా ఇస్తున్నాం డ్యూటీ. ఓకే.
ట్రాఫిక్ పోలీసులు అయితే వాళ్ళు వర్షంలో కూడా మొత్తం ట్రాఫిక్ కంట్రోల్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ వాహనదారులు కావచ్చు, తర్వాత ఇవన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు మనం చూస్తున్నది ప్రభుత్వ ఆసుపత్రి ముందున్న సిచ్యువేషన్. ఇక్కడికి చాలామంది రోగులు వస్తూ ఉంటారు. ఇదే ఏరియాలో చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. హాస్పిటల్కు దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఆటోల ద్వారా వాళ్ళు వచ్చే వాళ్ళు కూడా చాలా అవస్థలు పడుతూ ఉన్నారు. ఇక్కడ కాకుండా మనకు అటు 2 టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర కూడా భారీ డ్రైనేజ్ ఉంది. ఆ డ్రైనేజ్ పొంగి రోడ్లపైకి నీళ్ళు వచ్చి అక్కడ కూడా రాకపోకలకు అంతరాయం కలిగింది. అటువైపు లైబ్రరీ దగ్గర కూడా డ్రైనేజీలు పొంగిపోరుతున్నాయి. మరోవైపు కరీంనగర్ జగిత్యాల రూట్లో ఆర్టీసీ వర్క్షాప్ దగ్గర కూడా ఇట్లాంటి సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది. ఇంకొక వైపు మనకు ఇక్కడ చూడండి, కారు చాలా మొత్తం సగం మునిగి వస్తూ ఉంది. ఆర్టీసీ వర్క్షాప్ దగ్గర కూడా భారీ ఎత్తున కూడా వరద నీరు చేరింది. ముఖ్యంగా స్మార్ట్ సిటీ కింద కరీంనగర్ నగరం ఎంపికైనప్పటికీ కూడా డ్రైనేజ్ వ్యవస్థను సరిగ్గా రూపొందించడంలో విఫలమైనట్టుగా మనకు కనిపిస్తుంది. ఇది ఈ వర్షాకాలంలో మొట్టమొదటి వర్షానికే ఇట్లాంటి సిచ్యువేషన్ ఉంటే మిగతా రోజులు ఎట్లా ఉంటుంది అనేది ఇక్కడ పరిస్థితి అర్థమవుతా ఉంది. వీళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతూ ప్రయాణాలు సాగిస్తూ ఉన్నారు. ఈ ప్రయాణాలు సాగించే క్రమంలో ఎక్కడైనా మ్యాన్ హోల్స్ ఓపెన్ అయితే కనుక అది కూడా చాలా ప్రమాదకరమని చెప్పొచ్చు. ఇక్కడ వీళ్ళంతా కూడా నడుచుకుంటూ వస్తున్నారు. అమ్మ ఎక్కడికి వచ్చారు? బస్ స్టాండా? ఎట్లా ఎక్కడెక్కడ నడుచుకుంటూ పోతారు? నీళ్ళు ఎట్లున్నాయి? వానా?
నీళ్ళు బాగానే ఉన్నాయి కదా, మస్తు నీళ్ళు ఉన్నాయి. ఏంది కొద్ది వాననా ఇది? మస్తు వాన. ఎందుకని ఎట్లా పోకుండా బస్సులు ఎట్లా ఎక్కడ చూడు.
ఆటోలు ఇట్లా దొరుకుతలేవు మరి? ఆటోలు
ఆటోలు దొరుకుడే బస్సులే ఆపుతలేరు కదా, బస్సులే ఆపుతలేరు.
వేరు వేరు ప్రాంతాల నుంచి వచ్చిన ప్రజలు కూడా తీవ్ర అవస్థలు అయితే పడుతూ ఉన్నారు. అక్కడ కారు చూడండి, కారు ఆగిపోతే తోసుకుంటూ బయటికి తీసుకెళ్తున్న సిచ్యువేషన్ ఉంది. ఓవరాల్గా కరీంనగర్ నగరంలో మెయిన్ రోడ్లన్నీ కూడా జలమయమై కనిపిస్తూ ఉన్నాయి. ఈ వర్షం ప్రస్తుతానికి కొంచెం తగ్గుముఖం పట్టినప్పటికీ మళ్ళీ భారీ వర్షం వస్తే కనుక ప్రజలు మరింత అవస్థలు పడే అవకాశం ఉంది. దీనికి తగ్గట్టుగా ఇప్పటికైనా అధికారులు ప్రణాళికలు చేసి ఎక్కడికక్కడ రోడ్ డైవర్షన్స్ ముందుగానే నిర్ణయించాల్సిన అవసరం అయితే కనిపిస్తూ ఉంది. కెమెరామెన్ కవికుమార్తో వెంకటేష్, V6 news, Karimnagar నుంచి.